అందరికీ మేమైతే డీమార్ట్కి అయితే వెళ్ళిపోతున్నాం చిన్న షాపింగ్ పని మీద. దానికంటే ముందు డీమార్ట్లో మీకు ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ఉంది. సర్ప్రైజ్ ఏంటనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, మేము పల్లెటూరు అమ్మాయి రచన గారిని ఇంకా అద్విత్ గారిని అయితే కలిసాము. చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూడా చాలా బాగా మాట్లాడారు. మేము ఏమేమి మాట్లాడామో తెలియాలంటే వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఫైనల్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే స్టార్టింగ్ మనకి చాక్లెట్స్ కార్నర్ ఉంటుంది కదా, నాకైతే ఈ ప్లేస్ చాలా ఇష్టం. అక్కడి నుంచి అస్సలు వెళ్ళబుద్ధి అవ్వదు. కావాల్సిన గ్లాసరీ అనేది తీసేసుకున్న తర్వాత బాడీ స్ప్రేస్ ఫ్రీ అంటే మీలో ఎవరైనా నమ్ముతారా? నిజమే. ఎందుకు ఇలా అంటున్నానేమో, మనకి డీమార్ట్లోని టెస్టర్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి కదా, మనం ఫుల్గా స్ప్రే చేసుకోవచ్చు. జస్ట్ కిడ్డింగ్ అంతే, కామెడీగా చెప్పాను. అలా వెళ్తుంటే అద్విత్ గారిని అయితే చూశాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు వీళ్ళేనా అనిపించింది. పక్కనే రచన గారు నిజంగా చాలా బాగా మాట్లాడాం. మేము మీ సబ్స్క్రైబర్స్ అని చెప్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మాట్లాడుతూనే ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అద్విత్ గారిని ఇంకా రచన గారిని చూడడం. మా ఇంటికి ఇన్వైట్ కూడా చేసాం లంచ్ కోసం, వస్తాము తప్పకుండా డేట్స్ చూసుకొని అని చెప్పారు. అలాగే వాళ్ళు ఎక్కడ ఎంత కూడా ఈగో ఫీలింగ్ లేకుండా చాలా ఫ్రీగా అయితే మాట్లాడారు. ఇద్దరు కూడా చాలా జెన్యూన్ పర్సన్స్ అనిపించింది నాకు. మనం వీడియోస్లో చాలామందిని చూస్తూ ఉంటాం, వీడియోలో ఒకలాగా బయట ఒకలాగా ఉంటారు. బట్ వీళ్ళు అలా కాదు, ఇద్దరు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకొని చాలా బాగా అయితే మాట్లాడారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బట్ ఒకటే సాడ్ థింగ్ ఏంటంటే వీడియో తీయడం అసలు కుదరలేదు. ఎందుకంటే మాట్లాడే టైం ఎక్కడ మిస్ అయిపోతుందని చెప్పేసి నేనైతే వీడియో తీసుకోలేదు. ఆ ఎగ్జైట్మెంట్లోనే ఉండిపోయింది, ఇది నిజమా కాదా అని చెప్పేసి అంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. వీళ్ళు ప్రతిదీ కూడా చాలా హార్ట్ఫుల్గా షేర్ చేసుకుంటూ ఉంటారు కదా, నాకైతే చాలా ఇష్టం. ఫైనల్గా నా టెడ్డీ బేర్స్ కార్నర్స్కి అయితే వచ్చేసాను. ఏ అమ్మాయికి ఇష్టం అంటే చెప్పండి, టెడ్డీ బేర్స్ సాఫ్ట్ టాయ్స్ అంటే నాకు కూడా అంతే ఇష్టం. ఫైనల్గా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బిల్ అయితే ఏం చేసుకొని మేమైతే వెళ్ళిపోతున్నాం అనమాట. డిమార్ట్లో షాపింగ్ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్లో ఐస్ క్రీమ్ తినకుండా వెళ్తే ఎలా ఫుల్ఫిల్ అవుతాం? సో ఐస్ క్రీమ్ అయితే తీసుకొని మేమైతే చెక్అవుట్ చేసేసాం అనమాట. మీకు విషయం చెప్పడం మర్చిపోయాను, మేము బిల్లు వేసేటప్పుడు ఒక చిన్న మిస్టేక్ అయితే జరిగింది. మేమైతే చూసుకోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే చూసుకుంటే మాకు బిల్లో ఒకే వస్తువు 2 టైమ్స్ అయితే పడింది, దానికి కూడా బిల్ పడింది. సో ప్లీజ్ మీరు ఎవరైనా డీమార్ట్కి వెళ్తే కనుక తప్పకుండా ఇదైతే చెక్ చేసుకోండి. ఫైనల్గా బాయ్.